సో పర్లేదు. టైటిల్ సాంగ్ యాక్చువల్లీ నేను రాయాలి.
హ్మ్.
సో అప్పుడు ఆయనకి తెలుసు మనం ఆ బ్యాగ్ వేసుకుని ఆఫీస్లోనే తిరుగుతున్నాం, ప్రొడక్షన్కి డైరెక్టర్ దగ్గరికి ఎక్స్క్యూజ్ మీ మేము పాట రాస్తే ఇక్కడ పాటలు అమ్మబడును అనే ఒక ట్యాగ్ వేసుకుని తిరుగుతున్నా, రాయబడును అని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సో వీడు తిరుగుతున్నాడు రెండు సంవత్సరాల నుంచి, ఎలా ట్రై చేస్తావా రాయడం అన్నాడు. ట్రై చేస్తావా అని.
రెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తూ ఉన్నారా మీరు?
అప్పటికి రాశాను కానీ ఏది ఇప్పుడు చాలా మంచి పాటలు యూట్యూబ్లో యాభై వేలు, అరవై వేలు, రెండు లక్షలు, మూడు లక్షల దగ్గర అయిపోతూ ఉంటాయండి.
హ్మ్.
కానీ సూపర్ హిట్ అయ్యి ఇండియాలో ట్రెండింగ్ అయిపోయే పాటల కన్నా అవి చాలా బాగుంటాయి లెక్క ప్రకారం.
ఆ!
Maybe the promotional or faces or కానీ లిటరేచర్ పరంగా ఆర్ మ్యూజిక్ పరంగా చాలా బాగుంటాయి అవి. సో
కొన్ని సాంగ్స్ నిజంగానే వినడానికి ఎక్కడో వెనకబడిపోయినట్టు ఉంటాయి గానీ, కొన్ని సాంగ్స్ వెతుక్కొని వింటుంటే అబ్బా!
అవునండి.
భలే ఉంది ఈ సాంగ్ ఇదెందుకు పెద్ద హిట్ అవ్వలేదు అనిపిస్తది.
అవును. అలా విశ్వంలో మొండి తల్లి అని ఒక సాంగ్ ఉంటుందండి, నేను రాశాను అది.
ఓకే. హ్మ్.
అది చాలా ఇష్టం అండి నాకు. శ్రీను వైట్ల గారు కూడా చాలా ఇష్టం.
హ్మ్.
అసలు శ్రీను వైట్ల గారు అయితే అసలు purely he was like very happy.
హ్మ్.
ఇంకొక వర్షన్ కూడా అడగలేదు మొత్తం సాంగ్. శ్రీను వైట్ల గారికి రాసిన లిరిసిస్ట్లు ఎవరైనా తెలుసు, ఆయన he is very good at writing కదండి obviously.
హ్మ్.
So it's very choosy.
అంతే కదా! హ్మ్.
So ఆయన ఇంకొక చరణం రాయి అన్నారు కానీ మొత్తం ఫస్ట్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ అదే ఉందండి ఫైనల్ దాకా పాట.
హ్మ్.
అది చైతన్య భరద్వాజ్ గారే మ్యూజిక్.
ఓకే. ఆ! తె- ఆ! తెలుసు. అప్పుడే 'విశ్వం' మూవీ అప్పుడే మీరు నాకు తెలుసు. అంటే ఆఫ్‌కోర్స్ అంతకుముందు 'గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి' తెలుసు.
అవునండి. రావణాసుర టైటిల్ సాంగ్ అర్జెంటుగా కావాలండి అప్పుడు.
హ్మ్.
రాత్రి అరౌండ్ సెవెన్ ఎయిట్కి వచ్చింది ట్యూన్. అర్జెంటుగా కావాలి, ఓ పని చేయి, నువ్వు రాయి నేను రాస్తా, రెండు వినిపిద్దాం, సుధీర్కి ఏం నచ్చితే అది తీసుకుంటారు అన్నారు.
హ్మ్.
అంటే ఓకే, ఏంటి రాసేది, అక్కడ ఆల్రెడీ ఆయన ఓ వెయ్యి పాటలు రాస్తున్నారు, అద్భుత తోపు తోపులని రాస్తున్నారండి.
హ్మ్.
సో నేను ఒక half an hour half an అవర్లో అయిపోయిందండి ఆ రోజు. అదృష్టం బుర్ర పని చేసింది.
ఓకే.
సడన్గా రవితేజ గారి సినిమా కదండి, ట్యూన్ అరిపోయింది.
<chuckles> హ్మ్. హ్మ్.
సో ఒక అరగంటలో వచ్చి మా వర్షం చెప్పనా అన్న. అంటే రా కాదు ఒకసారి నువ్వు ఏం రాసావో చూపిస్తావా అంటే, అంత అంత సీన్ లేదు నేను చూపాను, నువ్వు ఏం రాసావో చెప్పు అన్న.
ఎవరిని?
నన్నే.
ఆ!
నేనేం చూపిస్తాను, నేనేం రాసాను నీకు చూపాను. ఇది ఇది బేసికలీ ఇది ఇది కాంపిటీషన్ కాంపిటీషన్ కాదు నీకు అసలు. అంటే నాకు ఏం రాయాలో తెలీదు, నేను రావణాసురుడు గురించి రాస్తాను అంతే పాట.
హ్మ్.
సరే వినిపించు అన్నారు. చూసారు పేపర్ చూసిన తర్వాత ఫోన్ చేసి ఒకసారి లిరిక్స్ చెప్తున్నాను విను అన్నారు. ఒకసారి పక్కనే ఆఫీస్ అండి, ఆఫీస్కి వెళ్ళిపోయాం.
ఆ!
వెళ్ళి లిరిక్ ఇదంటే సూపర్ బాగుంది రికార్డ్ చేసేద్దాం అన్నారు.
ఆ!
నా తర్వాత చెప్పింది అంటే అసలు ఈయన రాయలే, ఈయన రాయలేదు, నన్ను రాయమన్నారు బేసిక్గా పాట.
అవునా? ఓకే. ఓకే.
సో బేసిక్గా అది ఆయన పాట, ఆయన రాయాల్సింది ఆయన అప్పుడు నాకు ఇచ్చారనమాట.
హ్మ్.
సో ఆ పాట ట్యాగ్ పెట్టుకుని నేను బయట నేను రావణాసుర టైటిల్ సాంగ్ రాశాను అంటే అప్పుడు అరే తూరే నుంచి మీరు నువ్వు దాకా వస్తుంది అట్లీస్ట్.
ఓకే.
అంటే ఎవరమ్మా నువ్వు దగ్గర నుంచి ఓ అవునా అండి దాకా వస్తుంది, చిన్న స్పేస్ ఉంటుంది కదండి అక్కడ దాకా వచ్చిందండి.
ఆ! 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 ఓకే.
ఆహ్, అంటే బిగినింగ్‌లో స్ట్రగుల్స్ అయితే మీరు కూడా బానే ఫేస్ చేసారు.
ఆబ్వియస్‌లీ కదండీ.
నో. నో. నేనేమనుకున్నానంటే మీది కేక్ వాక్ ఏమో అనుకున్నాను. ఇండస్ట్రీలో ఆల్రెడీ మీ మామయ్య ఉన్నారు కదా! ఆహ్, తన త్రూ ఏమన్నా మీరు ఇండస్ట్రీకొచ్చారేమో, తను తీసుకొనొచ్చారేమో.
అంటే ఇప్పుడు నేను మీతో అన్నట్టు ఇప్పుడు పాట రాయడం ఎవడో నాకు పదివేలు ఇస్తాను. ఒక ఆయన ఒక వ్యక్తి.
హ్మ్.
ఆహ్, ఆఫ్‌కోర్స్ దానికి మన పేరు పడదు. ఆహ్, అసలు అది ఏ సినిమానో తెలీదు. ఎవరో ర్యాండమ్‌గా ఒక ఎక్స్ అనే పర్సన్ ఫోన్ చేస్తారు. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలీదు.
హ్మ్.
ఎక్కడో కలిస్తే నీ నెంబర్ ఒకళ్ళకి ఇస్తా అన్నారు. సో, అలా ర్యాండమ్‌గా ఆ రోజు ఆ పదివేల కోసం రాయడం మొదలుపెట్టానండి.
హ్మ్. అసలు
అసలు లిరి అసలు లిరిక్స్ రాయడం అనేది అసలు ఊహకు కూడా లేదు నాకు.
మరి ఎలా?
అదే అంటే నా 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 గురించి తెలిసిన నా క్లోజ్ బ్యాచ్ అంటారు కదండీ. అరే నువ్వు రాయడం ఏంటి? నువ్వు లిరి నువ్వు పాటలు రాయడం ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అంటే నా మైండ్ సెట్ are what నేను చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు ఉంటారు కదండీ.
హ్మ్. హ్మ్.
అసలు అందరికీ సర్ నాకే సర్ప్రైజ్ అండి.
<chuckles> కాదు. అసలు ఎలాగా అంటే మరి ఏం తెలియకుండా లిరిక్స్ చాలా మంది పెద్ద పెద్ద పుస్తకాలు చదివేసాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు లిరిక్ రైటర్స్ చాలా మంది.
అవునండి. అవునండి.
బట్ అసలు మీరు అలాంటివేమైనా చదివారా?
అంటే ఇప్పుడు చదువుతున్నా అండి.
ఇప్పుడు చదువుతున్నారా?
ఆ! అంటే కొన్ని ఒక టూ ఇయర్స్ నుంచి చదువుతున్నాను.
హ్మ్.
కాకపోతే అది యాక్చువల్లీ భాస్కర్ భట్ల గారు ఉన్నారు కదండీ.
హ్మ్.
ఆయన నాకు చాలా ఇష్టం అండి.
హ్మ్.
ఆయన స్వీటెస్ట్. ఎప్పుడో ఒక స్టూడియోలో నా పాట రికార్డింగ్ అవుతుంది. ఆయన పాట కూడా రికార్డింగ్ అవుతుంది. నమస్కారం సార్, ఇలా నేను ఇలా పాటలు రాస్తున్నాను. ఇలా అంటే ఆహ్, అవునా ఏం చదువుకున్నావు? ఏం చదివావు అన్నారు. చదువుకున్నావు ఏం చదివావు అన్నారు. అంటే బీటెక్ మెకానికల్ అండి. టర్బైన్స్ అది కాదు పుస్తకాలు ఏం చదివావు అన్నారు.
ఓహ్!
ఆహ్, అప్పటికి మనం చదివింది ఏంటి చేతన్ భగత్ హాఫ్ గర్ల్ ఫ్రెండ్ ఇవే మ్యాక్సిమం. అంతకు మించి అది తెలీదు బుక్స్ అంటే అది కూడా ఎవరో మేబీ నా క్లాస్మేట్స్లో నార్త్ ఇండియన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఆ రెండు పుస్తకాలు మూడు పుస్తకాలు చదివాను.
హ్మ్. హ్మ్.
సో భాస్కర్ భట్ల గారు ఇలా అవదు నాన్న, ఫస్ట్ నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకోవాలి, తెలుగు నీకు ఎంత తెలుసు అంటే ఇంట్లో మాట్లాడుకునేంతవరకు తెలుసండి. అంటే దాన్ని కొన్ని చదువుకుని తమిళనాడు, సో టెన్త్ క్లాస్ తర్వాత నీకు తెలుగుకి సంబంధం లేదు, ఫస్ట్ తెలుగు చదవడం మొదలుపెట్టు అని ఆల్మోస్ట్ నాకు ఒక పదిహేను పుస్తకాలు ఆయన ఇట్లా గిఫ్ట్ ఇచ్చాడండి ఆయన.
హ్మ్. అవునా?
ఫస్ట్ ఇవి చదువు, ఇవి అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ మెసేజ్ చేయి, నేను మళ్ళీ ఇంకొన్ని పుస్తకాలు పంపిస్తాను.
సూపర్ కదా!
అలా ర్యాండమ్గా ఎవరన్నా రాస్తున్నారు అంటే ఓ సూపర్ ఆల్ the best అని చెప్తారు. కానీ ఆయన పుస్తకాలు సజెస్ట్ చేసి ఓ పెద్ద ఓ లిస్ట్ పెట్టి కొన్ని పుస్తకాలు కొనిచ్చి తర్వాత ఎక్కడెప్పుడు కలిసినా సరే ఆయనే.
ఆయనే కొనిచ్చారు మీకు. ఓకే.
సో తర్వాత కొన్ని కొన్నిసార్లు ఒకే సినిమాలో రాయడం, ఆయన ఒక పాట నేను ఒక పాట అలాగా ఆయన నేను రాసిన పాటల లిరిక్స్ కూడా ఎప్పుడు కలిసినప్పుడు ఈ లిరిక్ బాగా రాసాను నాన్న. అలా కృష్ణ వృంద విహారీలో అదే చెదురుగా ఉన్న నా చేతి రేఖలే కలిపితే ఆమె రూపురేఖల ఈ లైన్ ఉంటుంది చరణంలో.
హ్మ్. హ్మ్.
చెదిరిపోయి అంటే చేతి రేఖలు చెదిరిపోయి ఉంటాయి కదండి.
హ్మ్.
ఈ చెదిరిపోయిన చేతి రేఖలన్నీ కలుపుతుంటే ఆమె రూపురేఖలు నాకు కనిపిస్తున్నాను అరచేతిలో అన్నట్టు నేను అనుకున్నా.
హ్మ్.
అంటే మన వరల్డ్లో సెవెన్ పాయింట్ టూ బిలియన్ పీపుల్లో seven point two billion finger prints and hand prints ఉంటాయండి.
హ్మ్.
సో నా హ్యాండ్ ప్రింట్స్ కలుపుతుంటే ఆ అమ్మాయి రూపురేఖలు వస్తున్నాయి అంటే ప్రపంచంలో ఎవడ హ్యాండ్ ప్రింట్ కలిపినా ఆమె రూపురేఖ రాదు. నేను అంత ఓన్ చేసుకున్నాను ఆ అమ్మాయిని అని.
హ్మ్.
సో ఆయన ఈ విషయం
ఎలా అండి ఇంత ఎలా వస్తుంది మీకు జనరల్ గా? అంటే లిరిక్ రైటర్స్ ఇంత థింక్ చేయాలా కంపల్సరీగా?
ఆ, ఆలోచించాలండి.
ఆలోచించాలి.
ఆలోచించాలండి.
ఓకే.
చాలా ఆలోచించాలి. ఎందుకంటే స్టార్టింగ్ నేను ఆలోచించకపోవడం వల్ల కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి పాటలు కూడా రాశానండి. అవి అసలు నేను చూడకూడదు, వినకూడదు అనుకునే జీవితంలో వద్దు, ఇది మనది కాదు అని ఒక వెనక్కి చిచ్చి చిచ్చి అనుకుంటాం కదా. అంటే అది తప్పని కాదు, అది రాయడం, అది ఎందుకు రాశానో, అది రాయడం వల్ల మేబీ అది తప్పు అన్న తెలిసిందేమో.
ఓకే.
అట్లా.
అంటే ఎంత పెద్ద లిరిక్ రైటర్కైనా కానీ కొన్ని హిట్స్ ఉంటాయి, కొన్ని ఫ్లాప్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీకు హిట్స్ అయిన సందర్భాలు మాకు తెలుసు, కానీ ఫ్లాప్ అయిన మూమెంట్లో ఎలా ఫీల్ అవుతూ ఫీల్ అయ్యేవాళ్ళు మీరు?
అంటే మనం అన్ని పాటలు హిట్ అవ్వాలని అనుకుంటాం కదండి Generally.
Yeah.
ఇంకా అంటే
అంటే చాలా హార్డ్ వర్క్ చేసి ఈ సాంగ్ కొన్ని పాటలు పావు గంటలో కూడా అయిపోతాయి.
అవునండి.
కొన్ని పాటలు ఏంటంటే రెండు మూడు రోజులైనా అవ్వవు.
అవునండి.
పావు గంటలో అయిపోయిన పాటకేమో చాలా రికగ్నైజేషన్ వచ్చే సందర్భాలు ఉంటాయి.
అవునండి.
రెండు మూడు రోజులు కూర్చున్నా కానీ ఆ సాంగ్స్ పెద్దగా రీచ్ అవ్వవు. సో అబ్బా ఎంత స్ట్రగుల్ ఫీల్ అయ్యాం ఈ సాంగ్ కోసం, ఎంత హార్డ్ వర్క్ చేసాము, అలా ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుందా?
అలా నాకు యాక్చువల్లీ ఒక సాంగ్ నారా రోహిత్ గారిది సుందరకాండ అని ఒక మూవీ వస్తుంది.
ఆ, సుందరకాండ.
అది అన్ని సాంగ్స్ నేను రాశానండి.
ఓ.
లియాన్ జేమ్స్ గారి మ్యూజిక్.
ఉమ్,
అందులో బహుశా అని ఒక సాంగ్ ఉంటుంది, బహుశా సాంగ్ పేరు.
ఉమ్,
ఆ సాంగ్ రాయడానికి ఒక వారం రోజులు పట్టిందండి. అది హైయెస్ట్ ఇప్పటిదాకా. అంటే ఒక వారం అంటే అది రాసేటప్పుడు అసలు మనం నిర్- అసలు అసలు నేను రైటరా, అసలు నాకు వచ్చా రాయడం అంటే అప్పటికి ఇవన్నీ రిలీజ్ అయిపోయాయండి. ఇది ఒక వంద మిలియన్లు దాటిపోయింది ఇదంతా. కానీ సెల్ఫ్ డౌట్ ఒకటి వస్తుంది కదండి.
ఉమ్,
ట్యూన్ చాలా బాగుంది, ఎంత బ్యూటిఫుల్ ట్యూను, సిచ్యువేషన్ అదిరిపోయింది. అండ్ నన్ను నమ్మి ఫర్ the first time ఒకరు సినిమా మొత్తం ఇచ్చారు.
ఉమ్,
సో ఒక వారం రాసి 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 అవ్వట్లే. డైరెక్టర్ ఒకసారి హర్ష ఆఫీస్కి రా మనం కూర్చుందాం అని పిలిస్తే ఆ రోజే అయిపోయింది పాట అంతా.
ఉమ్,
కానీ దా ఒక- ఒక ఒక అంటే ఆలోచించడం కదండి, జనరల్లీ మన అందరికీ ఆలోచిస్తే తలనొప్పి వస్తుంది కదా, అలాంటి ఎమోషన్ ఉండకూడదు.
ఉమ్.
ఇంకా ఇంకా మైగ్రేన్లు అవి ఇవి ఏ వచ్చేసినా సరే పని చేస్తూనే ఉండాలి క్రియేటివ్ మైండ్. అది రిలీజ్ అయిన తర్వాత నేను ఫీల్ అయ్యానండి కొంచెం. రిలీజ్ అయినప్పుడు మేబీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత రీచ్ వెళ్ళలేదు. నేననే కాదు, ఈవెన్ ఆయన వెంకటేష్ గారు director, It's a very beautiful song.
um.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.